పాదము నేలకి తాకితే అది రాకడ కాదు. Praise the Lord. రెండోది, యేసుక్రీస్తు భూమి మీదకి ఎందుకని వచ్చేదంటే ఆయన మనం తీసుకుపోవటానికి. అరవై మూడులో కానీ ఆయన ఒకవేళ కానీ కిందకి వచ్చినట్లయితే ఆయన రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎందుకు ఆగాలి? కనబడలేదండి.
Yes sir, yes sir.
కొంతమంది అంటున్నారు ఆయన సిద్ధపరచడానికండి అని.
No sir,
మేడగదిలో ఆయన ఆత్మను పంపించింది దేనికి? ఇంకో చిన్న ప్రశ్న, మేడగదిలో కుమ్మరించబడిన పరిశుద్ధాత్మ మళ్ళా పైకి వెళ్ళిపోయాడా?
no sir, no.
ఎక్కడున్నాడు?
మనతోనే.
వర్తమానం ఒక మాట చెప్తా ఉన్నది, మేడగదిలో ఆయన కుమ్మరించిన ఆత్మ నేడు సంఘములోనే ఉన్నది. దేవుడు తన కలిగిన సమస్తాన్ని యేసుక్రీస్తులో కుమ్మరించాడు. యేసుక్రీస్తు తన కలిగిన సమస్తాన్ని సంఘంలో కుమ్మరించాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు ఎక్కడ ఉన్నాడు?
నాలో.
వినబడలేదండి. గట్టిగా చెప్దామా? ఇప్పుడు పరిశుద్ధాత్మ ఇక్కడే ఉన్నాడు. ఇప్పుడు సిద్ధపరిచేది ఎవరు?
ఆయనే.
పరిశుద్ధాత్ముడు.
Yes sir.
మళ్ళా యేసుక్రీస్తు సిద్ధపరచడం ఏంటి? నీలో ఉన్నది ఆయన కాదా? నేను రెడీ చేసింది ఆయన కాదా? హల్లెలూయా. ఇక్కడ చిన్న మాట మీకు చెప్పాలా, బైబిల్లో పాత నిబంధనలో ఎస్తేరు గ్రంథం ఉన్నది, జ్ఞాపకం ఉన్నదా? ఎస్తేరుని రాజు దగ్గరికి వెళ్ళటానికన్నా ముందుగా సిద్ధపరచాలి. ఎంతకాలం? ఆరు నెలలు గోపుర స్థైలంలోను, ఆరు నెలలు సుగంధ పరిమళ ద్రవ్యంలోను, మొత్తం పన్నెండు నెలలు ఆమె సిద్ధపరచాల. ఆ తర్వాత ఆమె రాజు దగ్గరికి పోవాలా, అంతేనా? అహష్వేరోషు రాజు వస్తే ఎస్తేరు సిద్ధపరచడు, ఎస్తేరు సిద్ధపడి అక్కడికి పోవాలా. అయితే ఎస్తేరు సిద్ధపరచడానికి ఆమె కొరకు హేగే అంతఃపురంలో ఏడుగురు పని వాళ్ళని పెట్టాడు. ఎంతమందిని? ఎవరా ఏడుగురు? ఎవరా ఏడుగురు? ఏడుగురు వర్తమానికులు. ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న ఈ ఎస్తేరు కూడా దేవుడు ఏడు సంఘకాలాల్లో ఏడుగురు పని వాళ్ళని పెట్టాడు. వాళ్ళు ఏడుగురు వర్తమానికులై ఉన్నారు. ఈ ఏడుగురు ఏం చేశారంటే మన అహష్వేరోషు రాజు ప్రభు యేసుక్రీస్తు ఆయన రాకడ కన్నా ముందు ఈ ఏడుగురు మనం రెడీ చేస్తా ఉన్నారు, మన సిద్ధపరుస్తా ఉన్నారు. వర్తమానం ఎందుకు వచ్చింది? నిన్ను సిద్ధపరచడానికి. పరిశుద్ధాత్మ ఎందుకు ఇవ్వబడింది? నీకు సత్యం బోధించడానికి. హల్లెలూయా. కాబట్టి ఏం చేద్దాం ఇప్పుడు? నన్ను ఎవరు రెడీ చేయాలి?
పరిశుద్ధాత్ముడే.
ఏమాన్ బైబిల్ చెప్తా ఉన్నది, యేసుక్రీస్తు రెండవ రాకడలో నేల మీదకి రాడు.
Yes sir, yes sir.
ఏమాన్ మనం పైకి వెళ్ళాలా?
Amen, amen,
మనం ఎలా పైకి వెళ్తాం? రైట్, ఎప్పుడు పైకి వెళ్తాం? ఇందా చదివాం, అపోస్తలుడైన పౌలు చెప్తాను, మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం యాభై ఒకటో వచనం, కడబోర మోగగానే మనమందరము
amen, amen.
నిమిషములో రెప్పపాటున మార్పు పొందుదుము. నిజమేనా? ఏ బోర? గట్టిగా చెప్పండి. కడబోర అంటే ఏంటి?
కడబోర అంటే ఏంటి? ఓ చిన్న మాట. యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో సిలువ మీద సిలువ మీద సమాప్తానికి కేకపెట్టారు.
ఆమేన్.
ఏమంటే ఎవరు లేచారు?
మృతులు లేచారు.
క్రీస్తునందు మృతులు లేచారు.
ఎందుకు లేచారు వాళ్ళు?
ఆమేన్.
ఆ కడబోర వాళ్ళు విన్నారు.
యేసుకు సిలువ మీదకి వెళ్ళినప్పుడు వాళ్ళు లేచారా?
No sir.
సిలువ మోసినప్పుడు లేచారా?
No sir.
ఆ మధ్యాహ్నం అమేఘాలని కమ్ముకున్నాక లేచారా?
No sir.
ఎప్పుడు లేచారు? ఆ ఆయన మాట్లాడిన మాట చిట్ట చివరి మాట సమాప్తము. It is finish.
Yes.
ఏమి సమాప్తము? సమాధుల్లో నిద్రిస్తున్న పరిశుద్ధుల యొక్క కాలము సమాప్తము. ఇక మీరు చచ్చిన వాళ్ళ లిస్టులో ఉండరు, ఆ లిస్టు సమాప్తము. ఇక మీరు పరదేశంలో ఉండరు, అది సమాప్తము. ఇక మీరు సమాధుల్లో ఉండరు, అది సమాప్తము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి జ్ఞాపకం పెట్టుకోండి, దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళే వాళ్ళని, Praise the Lord. దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళే వాళ్ళని దేవుడు ఆయన తీసుకుపోవటానికన్నా ముందుగానే సిద్ధపరచుకొని సిద్ధం అయ్యాక ఆయన వస్తాడు. హల్లెలూయా. ఆయన వచ్చి సిద్ధపరచడు, మనం సిద్ధపడ్డాక ఆయన వస్తాడు. ఈ సంగతి మనకు తెలియాల. ఎందుకు దేవుడు ఈ కాలంలో ఎన్ని చర్చలు పెట్టింది, దేవుడు ఎందుకు ఈ కాలంలో వర్తమానం ఇచ్చింది, దేవుడు ఎందుకు ఈ కాలంలో వర్తమానానికి పంపించిందంటే మనల్ని సిద్ధపరచడానికి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. రెండోది, ఇప్పుడు కొత్తగా ఒక బాధ తీసుకుని వచ్చి పెట్టారు. మళ్ళా ఒక ఇల్లు కట్టాలా, ఎమ్మటి అయిపోద్దా ఇల్లు? వినబడలేదండి. గుంటలు తవ్వాలా, పిల్లర్లు వెయ్యాలా, ఆరబెట్టాలా, గోడలు కట్టాలా, స్లాబ్ వెయ్యాలా, ఇరవై ఒక్క రోజులు ఆరబెట్టాలా, ఆ తర్వాత తలుపులు, కిటికీలు, గుమ్మాలు, తల పెయింట్లు, ఎలక్ట్రికల్ వర్క్ మొత్తం అంతా చేయాలా. ఎంత టైం పడుతుంది? మూడు నెలలు పడుతుంది.